మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశాలతో ప్రభుత్వం అధికారికంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఆర్డీఓ హరికృష్ణ, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో పనులు నిర్వహించుకోవాలని మనమంతా కూడా ఎమ్మెల్యే.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అఫీషియల్గా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు గౌరవ శాసనసభ్యులు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రంజాన్ పండుగను ఉద్దేశించి నిధులు ఏర్పాటు చేసి, అంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఎక్కడ వ్యత్యాసం లేకుండా అందరం కలిసి ఉంటామనే ఉద్దేశంతో ప్రభుత్వమే నిధులు కేటాయించి ముస్లిం హిందూ బాయ్ బాయ్ అని చెప్పి ఈ ఇఫ్తార్ విందు ప్రోగ్రాం ఏర్పాటు చేసిన దానికి నిజంగా గౌరవ మన సీఎం గారికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా బెల్లం.
రంజాన్ మాసంలో ఈ ఉపవాస విందుకు వచ్చేసిన ముఖ్య అతిథిగా ఇచ్చేసిన గౌరవనీయులు మన ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మరియు ముస్లిం సోదరులందరికీ నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన భారతదేశం మొత్తంలో ఈరోజు అన్ని మన రాజ్యాంగబద్ధంగా చూసుకుంటే అన్ని మతాల మతాలను గౌరవిస్తూ ప్రతి మతంలో ఉన్న వ్యక్తి కూడా ఏ వ్యక్తి అలా వాళ్ళకున్న హక్కులను కాలరాయొద్దనే ఉద్దేశంతో మన రాజ్యాంగాన్ని రూపొందించి ప్రతి మతాన్ని ప్రతి కులాన్ని గౌరవించే సాంప్రదాయం మన భారతదేశంలో ఉంది. ఆ సాంప్రదాయంలో భాగంగానే ఈరోజు.